దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము, దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, జేఎంజే టీవీ ప్రేక్షకులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ఈ ఛానల్ ద్వారా ఈ కొద్ది సమయంలో మీ అందరితో పంచుకోవడానికి ప్రభువు నాకు ఇచ్చిన కృపను బట్టి కూడా ప్రభువునకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మన ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ముప్పై ఒకటి వరకు మనము ధ్యానించినట్లయితే ఈ అంశములో ధనవంతుడు లాజరును గురించి వ్రాయబడుచున్నది. ఎందుకు ఈ సమయంలో ఈ విషయాలను గుర్తు చేస్తున్నామంటే, ఈ యొక్క తపస్సు కాలంలో ప్రతి ఒక్క మనిషి యొక్క దాన ధర్మాలు చేయాలని, పేదల పట్ల కనికరము చూపించాలని మన తల్లి అయిన తిరుసభ మనకొక్కసారి ఈ విషయాన్ని గుర్తు చేస్తూ ఉంది. ఎందుకంటే మనం అందరం కూడా పరిశుద్ధులుగా, పవిత్రులుగా ఆయన ఎదుట ఉండాలని ప్రభువు మన నుండి కోరుచూ ఉన్నాడు. అయితే వాక్య భాగంలోనికి మనం వెళ్ళినట్లయితే ఇద్దరు వ్యక్తులను మనము చూస్తూ ఉన్నాం. ఒక వ్యక్తి ధనవంతుడు, రెండవ వాడు లాజరు. వీళ్ళిద్దరు కూడా గమనించినట్లయితే ధనవంతుడు అని ఆయన అంటున్నాడు పంతొమ్మిదవ వచనములో, ధనవంతుడు ఒకడు పట్టు వస్త్రములను ధరించి నిత్యము విందులతో వినోదముతో కాలము గడుపుచూ ఉండెను. అతని యొక్క పని ఏంటంటే, ఆ ధనవంతుని యొక్క పని ఏంటంటే పట్టు వస్త్రాలు ధరించడము, మంచి వస్త్రములు ధరించడం, ప్రతిరోజు కూడా నిత్యము అనగా ఎల్లప్పుడూ కూడా విందులు జరుగుతున్నాయి. అంటే విందులు, ఆ విందులలో ఏ దేనినైతే ఉపయోగిస్తారో వాటన్నిటిని కూడా ఆ ధనవంతుడు ఉపయోగిస్తున్నాడు. త్రాగడము, విందులు, వినోదాలు, మాంసాహారము అన్నిటిని కూడా భుజించడము, తర్వాత వినోదములు అంటే శరీరానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క దాని శరీరం ఏదైతే సంతోషపడుతుందో, శరీరం అయితే ఏ ఆనందాన్ని సుఖాన్ని కోరుకుంటుందో ఆ విందులు వినోదాలలోనికి అతడు లీనమైపోయాడు, తులతూగుచున్నాడు, కాలము గడుపుచూ ఉన్నాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, తనకున్నదంతా ఆస్తిని అంతటి కూడా ఆ విధంగా విందులతోటి వినోదాలతోటి ఆయన జీవిస్తూ కాలము గడుపుతూ ఉన్నాడు. ఇక అతనికి దైవ భయం అనేది ఏదీనూ లేదు, దేవుడన్నా భయం లేదు, దేవుణ్ణి స్మరించుకునే యొక్క ఆలోచన లేదు, అంత సమయం కూడా అతనికి కుదరడం లేదు. ఎందుకంటే తన యొక్క స్నేహితులతోటి, తన యొక్క బంధువులతోటి, తన మిత్రులతోటి, తన వారితోటి విందులు వినోదాలు ఉదయం మొదలుకొని తిరిగి పనుకునేంత వరకు కూడా తన యొక్క శరీరం ఏదైతే కోరుకుంటుందో దాన్ని ఆ మనిషి ముందుకు తీసుకుని వెళ్తూ ఉన్నాడు. అదే అంటే ఇవన్నీ చేస్తున్నాడు. అందరూ తన యొక్క సముచితం ఉన్న అందరూ కూడా తన యొక్క బల్ల చుట్టూ ఉంటున్నారు. కానీ చూడండి, తన ఇంటి ముందు ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని గమనించలేకపోతూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరనగా లాజరు అనే యొక్క నిరుపేద ఆ తన యొక్క వాకిటి ముంద కాచుకొని ఉంటున్నాడు. ప్రతిరోజు కాచుకొని చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే అతడు అతని యొక్క పరిస్థితి ఎలా ఉందంటే తన శరీరం అంతా కూడా వ్రణాలతోటి, పుండులతోటి, గాయాలతోటి అక్కడ తన వాకిటి ముంద పడి ఉన్నట్లు పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. వాడు అయితే ఈ లాజరు అనే వ్యక్తి ఆ వ్రణాలతోటి, ఆ బాధతోటి, ఆ దాంతో అక్కడ ఎదురుగా చూస్తేనే అతను తింటూ ఉంటే తన వాకిటి ముందు తన బల్లపై జారి పడినటువంటి ఆ ఎంగిలి మెతుకుల కోసము అతడు కాచుకొని చూస్తున్నాడు. కానీ ఈ ధనవంతుడు మాత్రం అతన్ని గమనించడం లేదు, గుర్తించడం లేదు. అసలు అతను అక్కడ ఉన్నాడా అనేది కూడా అతనికి జ్ఞాపకము రావడం లేదు. అయితే ఇతను ఆ ఎంగిలి మెతుకుల కోసము ఇతను అంగలారుస్తూ ఉన్నాడు, ఆశపడుతున్నాడు. తన ఆకలిని తీర్చుకోవడానికి, తన యొక్క కడుపులో ఉండే ఆకలిని తీర్చుకోవడానికి ఏం చేస్తాడు తెలుసా? ప్రతిరోజు కూడా ఎదురు చూస్తున్నాడు. అయితే అక్కడ ఎదురు చూస్తున్న సమయంలో ఏం జరుగుతుందండి, ఇతని యొక్క శరీరం అంతా పుండులతో ఉన్నాడు కదా, ఒక పక్క కుక్కలు వచ్చి అతన్ని నాకుతూ ఉన్నాయి. ఆ కుక్కలు పైన పడి నాకడము, ఆ కుక్కలు వ్రణములను నాకుతూ ఉండడం ఎంత బాధ. ఒక పక్క కుక్కలు, ఒక పక్క ఆ కుక్కలు నాకుతూ ఉంటే పైన ఈగలు ఇవన్నీ కూడా ఉంటే అతని యొక్క స్థితి ఎంత దయనీయంగా, ఎంత భయంకరంగా ఉందంటే అతడు సరైన బట్టలు లేవు, సరైన తిండి లేదు, ఆహారం లేదు. ఆహారం కోసము అంగలారుస్తూ ఉండే అతని యొక్క ధనవంతుని యొక్క ఇంటి వద్ద అతను పడి ఉంటే ఆ పడిపోయిన వారిని కోసం ఎదురు చూస్తున్నాడు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే అటువంటి పరిస్థితుల్లో ఒక రోజున ఈ నిరుపేద మరణించాడు. ఇలా తన యొక్క జీవితము గడిచిపోయిన తర్వాత అంట ఆ నిరుపేద చనిపోయిన తర్వాత అతడు చనిపోయిన వెంటనే దేవుని యొక్క దూతలు వచ్చి అతనిని తీసుకుని వెళ్ళినట్లు పరిశుద్ధ గ్రంథము మనకు తెలియజేస్తూ ఉండేది. అతడు నేరుగా వెళ్ళి చనిపోయిన తర్వాత అబ్రహాము యొక్క ఒడిలో అతను కూర్చున్నట్లు చూస్తున్నాడు. అయితే అలా అని కొద్ది రోజులైన తర్వాత ధనికుడు అంటే ఆ ధనవంతుడు కూడా మరణించాడు అని చెప్తున్నారు. అతను కూడా పాతి పెట్టబడిన తర్వాత అతని యొక్క ఆత్మ పాతాళమునకు వెళ్ళిపోయింది. అక్కడ నుండి ఒక్కసారిగా అలా పైకి చూసినప్పుడు అబ్రహాము ఒడిలో లాజరు అనే ఒక వ్యక్తి కనపడుతున్నాడు. ఆ లాజరును కనులెత్తి చూసినప్పుడు ఆ మంటలలో ఈ ధనవంతుడు కాలిపోతున్నాడు, పరలోకములో లాజరు ఉన్నాడు. అంగలాజు అప్పుడు అడుగుతున్నాడు ఈ ధనవంతుడు, అబ్రహామా అబ్రహామా, అయా అదిగో నీ ఒడిలో ఉన్నటువంటి ఆ లాజరును నా దగ్గరకు పంపించి ఒక చిటికెన వేలుతో నీటిని ముంచి నా యొక్క నాలిక పైన వేసినట్లయితే నా యొక్క దాహము చల్లారుతుంది అని చెప్పినట్టున్నాడు. అంటే అనగా ఈ లోకంలో ధనవంతుడు సుఖ సంతోషాలు భోగభాగ్యాలతోటి జీవించాడు. అయితే ఇక్కడ లాజరు అలా బ్రతకలేదు.